srikakulam జిల్లాలో ధర్మాన కుటుంబం ఎప్పటి నుంచో రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తోంది. అయితే తాజాగా ఈ కుటుంబంలోనే విభేదాలు బయటపడుతున్నాయన్న చర్చ సొంత పార్టీ వర్గాల్లోనే జోరుగా సాగుతోంది. ముఖ్యంగా ధర్మాన ప్రసాదరావు అలాగే ధర్మాన కృష్ణదాస్ ఇద్దరు కూడా వైసీపీలోనే ఉన్నప్పటికీ రాజకీయ నిర్ణయాల విషయంలో వేర్వేరు దారుల్లో వెళ్తున్నారన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ ఇద్దరు వైఎస్ఆర్కి విధేయులుగానే ఉంటూ వచ్చారు. ఆయన మరణం తర్వాత జగన్ స్థాపించిన వైసీపీలో చేరి ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. 2019 ఎన్నికల్లో నరసన్నపేట నుంచి గెలుపొందిన కృష్ణదాస్, అలాగే srikakulam నియోజకవర్గం నుంచి విజయాన్ని సాధించిన ప్రసాదరావు ఇద్దరు కూడా ఒక దశలో జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రులుగా సేవలందించారు. కానీ గత ఎన్నికల సమయంలో ఇద్దరూ తమ వారసులకు టికెట్లు దక్కేలా చూడాలని యత్నించారు. అయితే తీవ్ర పోటీ కారణంగా జగన్ ఇద్దరి అభ్యర్థనలకు అంగీకరించలేదు. దాంతో మళ్లీ స్వయంగా పోటీ చేసిన ఇద్దరు నేతలు కూటమి ప్రభావం కారణంగా ఓటమిని చవిచూశారు. ఇప్పుడిక ఓటమి తర్వాత పరిస్థితులు మారిపోయాయి. ఎన్నికల్లో ఓటమి తర్వాత ప్రసాదరావు సైలెంట్ అయిపోయారు. ఆయన పెద్దగా చడీ చప్పుడు చేయడం లేదు. జిల్లా వైసీపీ అధ్యక్ష బాధ్యతలు నిర్వహిస్తున్న కృష్ణదాస్ అయితే పార్టీని గాడిన తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తమ్ముడు ప్రసాదరావును కలుపుకొని పోయేందుకు ఆయన చూస్తున్నారు. సోదరుణ్ణి యాక్టివ్ అవ్వాలని కోరుతున్నారని అంటున్నారు. కానీ ప్రసాదరావు ఆలోచనలు మాత్రం వేరేగా ఉన్నాయనే ప్రచారం అయితే పార్టీలోనే సాగుతోంది. ఆయన వైసీపీలో ఉండలేకపోతున్నారని అంటున్నారు. అయితే కృష్ణదాస్ మాత్రం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. కానీ ప్రసాదరావు మాత్రం సైలెంట్గా ఉంటున్నారు. ముఖ్యంగా పార్టీ సమీక్షలు, ముఖ్య నేతల సమావేశాలు, మీడియా ముందు కూడా ఆయన అసలు కనిపించటమే లేదు. గతంలో తరచూ తన అభిప్రాయాలు వ్యక్తపరిచిన ఆయన ఇప్పుడు మాత్రం మౌనంగా ఉండడమే కాకుండా రాబోయే ఎన్నికల నాటికి పార్టీ మారే ఆలోచనలో ఉన్నారని ప్రచారం అయితే జరుగుతోంది. తన కుమారుడికి అవకాశం కల్పించుకోవడం కోసం ఇలా చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయమే కృష్ణదాస్ అభ్యంతరానికి కారణమైందని అంటున్నారు. వైసీపీ తనకు, తన అన్నకు కూడా మంత్రివర్గంలో అవకాశం కల్పించింది. తమకు మంత్రివర్గంలో అవకాశం కల్పించి గౌరవించిన వైసీపీని వదిలేసుకోవడం సరికాదన్నది కృష్ణదాస్ ఆలోచనగా ఉందని చెబుతున్నారు. అలాంటి పార్టీలో కొనసాగకపోవడం సరికాదన్నది ఆయన అభిప్రాయమట. పైగా తమ కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుంచి ఆయన ఫ్యామిలీకి అంకితమైందని, ఇప్పుడు జగన్ను వదిలిపెట్టడం తమ కుటుంబానికి కూడా మంచిది కాదని కృష్ణదాస్ వాదిస్తున్నట్టు సమాచారం. ప్రసాదరావు అయితే రాజకీయాల్లో అవకాశం దొరికినప్పుడు వేరే మార్గం ఎంచుకోవడం తప్పేమీ కాదని భావిస్తున్నారని టాక్. ఈ కారణంగానే ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తాయని, మాట్లాడుకోవడం కూడా చాలా వరకు తగ్గిపోయిందని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ పరిణామాలను జగన్ దగ్గరగా గమనిస్తున్నారని చెబుతున్నారు. పార్టీకి అంకిత భావంతో ఉన్నవారెవరు, వేరే దారులు చూసేవారెవరు అన్న లెక్కలు వేసుకుంటున్నట్టు తెలుస్తోంది. అయితే ఎవరి నిర్ణయాల్లోనూ తాను జోక్యం చేసుకోననే సంకేతాలిస్తున్నారని పార్టీ వర్గాలైతే చెబుతున్నాయి. చివరికి ధర్మాన ప్రసాదరావు ఏ దిశలో అడుగులు వేస్తారనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు జగన్ను వదిలి వెళ్లడం వల్ల వచ్చే ప్రయోజనం కంటే వ్యక్తిగతంగా పోయే పరువు ప్రతిష్టలను ఆయన ప్రస్తావిస్తూ ధర్మాన ప్రసాదరావును పార్టీ మారొద్దని కృష్ణదాస్ కోరుతున్నట్టు, వైసీపీలోనే కొనసాగాలని ఆయన అంటున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ధర్మాన ప్రసాదరావు సైలెంట్గా ఉంటున్నారని, ప్రస్తుతం ఈ రెండు కుటుంబాల మధ్య మాటలు కూడా లేవని రాజకీయ వర్గాల్లో అయితే చర్చ నడుస్తోంది. వాస్తవానికి రాజకీయాల్లో ఎవరిష్టం వారిదే అయినప్పటికీ కొందరు విలువలను పాటించి ఆయా పార్టీల్లోనే కొనసాగుతూ ఉంటారు. మరికొందరు మాత్రం అవకాశాన్ని, అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని అడుగులు వేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ధర్మాన ప్రసాదరావు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి. మరోవైపు వైసీపీ అధినేత జగన్ కూడా ఈ ఇద్దరు అన్నదమ్ముల మధ్య వివాదాలను నిశితంగా గమనిస్తున్నారట. తనతో ఉండేవారెవరు, వెళ్లేవారెవరు అనేది కూడా ఆయన లెక్కలు వేసుకుంటున్నట్టు సమాచారం. అయితే ఎవరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తాను అడ్డు చెప్పేది లేదన్న సంకేతాలనైతే ఇస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.